రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. వారికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి. అదేవిధంగా కేంద్రంలో మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నది వారు చెప్పిన మాట. ఆ విధంగా చేస్తే సుమారుగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం 1,00,000 కోట్లకు పైగా కావాల్సి వస్తుంది బడ్జెట్లో అదనంగా.
అదనంగా.
అంటే ఈ విధంగా ఇంత ఆదాయం మరి రాష్ట్రానికి రావాలి. దానివల్ల ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా తీసుకురావాలన్న దాని గురించి కూడా ఆలోచించాలి. దానికి గొప్ప సాధనం ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా కనుక తీసుకురాగలిగితే అనేక రాయితీలతో పాటు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక హోదా రాకుంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమం సందర్భంలో అవి చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక వేరే పర్యాయం లేదు, గత్యంతరం లేదని కూడా నేను అంటాను. కాబట్టి ఎటువంటి ప్రయత్నం చేసినా మీరు ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా ప్రాధాన్యం రాష్ట్రం కోసం. అందువల్ల అప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ స్వబలంతో వారు ప్రభుత్వం ఏర్పాటు చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకే కనుక 250 సీట్లు మాత్రమే వచ్చుంటే అప్పుడు మనం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మనం ప్రత్యేక హోదా తీసుకురాగలిగే వాళ్ళమని చెప్పారు. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి I think 240 సీట్లు కోల్పోయారు.
63 స్థానాలు కోల్పోయారు.
కాబట్టి 240 సీట్లలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితిని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కొత్త ప్రభుత్వం దీన్ని ఉపయోగించుకోవాలి. దీన్ని ఖచ్చితంగా మన ప్రత్యేక హోదా కోసం పోరాడాలి. ప్రత్యేక హోదాతో పాటు ఇక విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయగలగాలి. ముఖ్యంగా అమరావతి రాజధాని గురించి ఏదైతే మన విభజన హామీల్లో ఉందో దాన్ని వెంటనే తీసుకురావాలి. ఈ సందర్భంగా మేము ప్రస్తుత ప్రభుత్వాన్ని, అంటే కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, గుజరాత్లో గిఫ్ట్ సిటీ అన్నది ఒకటి ఏర్పాటు చేశారు అహ్మదాబాద్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో. ఆ గిఫ్ట్ సిటీకి ఇచ్చినన్ని రాయితీలు దేశంలో ఎక్కడా కూడా ఇవ్వలేదు.
సుమారుగా 75,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ జరిగింది, అంటే ఆ గిఫ్ట్ సిటీని ఏర్పాటు చేయడానికి. అందువల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనకున్న అడ్వాంటేజ్ను దృష్టిలో పెట్టుకొని గిఫ్ట్ సిటీకి ఏ విధంగా రాయితీలు ఇచ్చి అక్కడ అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా అమరావతికి కూడా గిఫ్ట్ సిటీ స్థాయిలో రాయితీలు ప్రత్యేకంగా ఇవ్వాల్సిందిగా కూడా ప్రస్తుతం ఏర్పడబోయే ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని కేంద్రంలో ఈ విషయాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. ఆ తర్వాత విభజన హామీలు తెలుసు, పోలవరాన్ని పూర్తి చేయాలి. ఆ తర్వాత మీకున్న అనేక విషయాలు, విశాఖ చెన్నై కారిడార్ కావచ్చు, ఆ తర్వాత దుగిరాజపట్నం పోర్టు కావచ్చు, ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, మిగతా ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, వాటిని తరువాత ముఖ్యంగా రాయలసీమ ఉత్తరాంధ్ర కోసం బుందేల్ఖండ్ ప్యాటర్న్లో ఏదైతే అభివృద్ధి చేస్తామన్నారో ఆ విధమైన అభివృద్ధి, ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి గత 10 సంవత్సరాల నుంచి. కాబట్టి వీటి గురించి మనం తీసుకువచ్చే ఒక అద్భుతమైన సమయం ఆసన్నమైంది. కాబట్టి దాన్ని కూడా వారు పూర్తి చేస్తారని కోరాలనుకుంటున్నాం. తర్వాత ముఖ్యంగా మనం విశాఖపట్నంలో ఉన్నాం కాబట్టి Visakhapatnam railway zone ఏ విధంగా విభజించబడిందో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల విశాఖపట్నం రైల్వే జోన్ని దేశంలో ఎక్కడా లేని విధంగా విభజించిన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మళ్ళా మార్చి ఏ విధంగా రాష్ట్రంలో ఇతర రైల్వే జోన్లు ఏర్పాటు చేశారో ఆ విధంగానే విశాఖపట్నం రైల్వే జోన్ను కూడా ఏర్పాటు చేయాలి అన్నది ముఖ్యంగా మా దగ్గర నుంచి చేస్తున్న ఒక డిమాండ్. ఆ తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు తెలుగు వాళ్ళ గుండె చప్పుడు అని ముందుకు వెళ్ళాం మేమందరం కూడా. కాబట్టి ఈ సందర్భంగా విశాఖపట్నం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. విశాఖపట్నం స్టీల్, వైజాగ్ స్టీల్ పరిస్థితి. ఎందుకంటే మన గంగవరం పోర్టులో జరిగిన సమ్మె ఏదైతే జరిగిందో ఆ సమయంలో ఇక విశాఖ పోర్టు, విశాఖ స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందా అన్న పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఎప్పటి నుంచో మనం కోరుతున్న, ఇంతకుముందు చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు క్యాప్టివ్ మైన్స్ ఏవైతే గనుల కేటాయింపు చేయడం, లేకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయడం, ఇలాంటి అనేకమైన పరిష్కారాలు ఉన్నాయి. అందులో మేము సూచించిన పరిష్కారం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క బ్యాలెన్స్ షీట్ మీరు ఒక్కసారి చూస్తే Visakhapatnam steel plant, Vizag steel plant దగ్గర ఉన్న భూముల విలువ బ్యాలెన్స్ షీట్లో 82 కోట్లు. ఇది రాష్ట్రపతి గారి పేరు మీద ఉంది. అందువల్ల మేము కోరింది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఈ భూములను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ట్రాన్స్ఫర్ చేయండి. ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరల్లో సుమారుగా అవి 75,000 నుంచి 1,00,000 కోట్ల దాకా చేస్తాయి విలువ. ఈ భూముల్ని గనక మనం మార్టిగేజ్ పెట్టగలిగితే బ్యాంకుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అవసరమైన నిధులు బ్యాంకుల నుంచి తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపచ్చు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక ఫుల్ కెపాసిటీలో పనిచేస్తే ఈ ఫ్యాక్టరీ are ఈ స్టీల్ ప్లాంట్ ప్రాఫిట్స్లోకి వస్తుంది. సో ఈ విధమైన పరిస్థితుల్లో అనేక సొల్యూషన్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఏర్పడబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ప్రధాని మోడీ గారిని ఈ విషయాలన్నీ తీసుకువెళ్ళి వీటికి పరిష్కారాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి చాలా ముఖ్యం. ఈ 5 సంవత్సరాల్లో కనుక మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుంటే, ముఖ్యంగా యువతరానికి ఏదైతే మనం ఉద్యోగాలు కావాలనుకుంటున్నామో అవి గనుక వారికి ఇవ్వలేకపోతే చాలా ప్రమాదమైన పరిస్థితిలో రాష్ట్రం చిక్కుకుంటుందన్నది మా అందరి అభిప్రాయం. కాబట్టి ఇటువంటి అద్భుతమైన అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు, విశాఖపట్నం స్టీల్ ప్లాంటు, తర్వాత వచ్చేసి విశాఖపట్నం రైల్వే జోను, వీటన్నిటి పరిష్కారాలు, ఆ తర్వాత అమరావతికి గిఫ్ట్ సిటీ లాగా ఏవైతే రాయితీలు ఇచ్చారో వాటిని కూడా తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని రాయలసీమ మరియు ఉత్తరాంధ్ర ప్రాంతాలకు స్పెషల్ ప్యాకేజీ వీటన్నిటినీ కూడా పూర్తిగా అమలు చేయాలని మా సాధన సమితి తరపున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధరేశ్వర్ గారిని, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారిని కూడా మేము కోరుతున్నాము.